ఎంత అణగదొక్కినా మేము అంత పైకి లేస్తాం బాలకృష్ణ గారు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలా. మన ప్రజలు, మన వైయస్ఆర్సీపీ కార్యకర్తలు మంచిగా ఉంటే ఈడ ఉండే ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్గా దీపికగా నేనుంటా, లేకుండా ఉంటే మన జగనన్న చెప్పినట్లుగా టూ పాయింట్ ఓ వర్షన్లో నవరాత్రుల్లో వచ్చే నవదుర్గాలు ఈడ హిందూపూర్లో కనపడతారు మీకు. మీరు ప్రతి ఒక్క చోట మీ రెడ్ బుక్ రాజ్యాంగంని చూపిస్తున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఏ ఫిజికల్ బుక్ లేదు, ఈడ పెట్టుకుంటాం. ఉన్నా చచ్చిపోయినా డిజిటల్ బుక్ లో ఎక్కిస్తాం మిమ్మల్ని. ప్రతి ఒక్క చోట ఏ అన్యాయం అయితే మీరు చేసినారో గుర్తు పెట్టుకొని మేము చచ్చిపోయినా జగన్ కోసం పనిచేస్తాం. బాలకృష్ణ గారు, మీరు నియోజకవర్గంలో ఉండి నిన్న మీ కార్యకర్తలు ఇలా చేసినారు, మీకు ఇన్ఫర్మేషన్ లేదు అంటే ఈడ ఏ- ఏ పసి బిడ్డ లేదు దాన్ని నమ్మడానికి. మీ దృష్టికి వచ్చే ఇవన్నీ అయింటాయని ప్రతి ఒక్కరికి ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. మీరు దీన్ని మానుకుంటే మంచిది. ఏమైనా ఉంటే ఒక మంచి గవర్నెన్స్ ఇవ్వండి.